దొంగ ఓట్లు ఉన్నాయనో లేదంటే మా పార్టీకి సంబంధించిన ఓట్లు మాత్రమే తీసేస్తున్నారని గగ్గోలు చేశారు. ఒక పక్క టీడీపీ, ఒక పక్క వైసీపీ, ఎవరూ తగ్గలేదు. కంప్లైంట్లు ఇచ్చారు, ఫిర్యాదులు చేశారు, ఢిల్లీ వెళ్ళారు, ఎన్నికల సంఘాన్ని కలిశారు, నానా రచ్చ చేశారు. ఫైనల్గా ఇప్పుడు చూస్తే ఎన్నికల సంఘం తీసుకున్న నిర్ణయం చూసుకుంటే ఒక రకంగా ఇద్దరికీ షాక్ అనుకోవాలా, లేదంటే ఇద్దరు అంత అరిచి గగ్గోలు పెట్టారు కాబట్టి, అంత గోల్ చేశారు కాబట్టి వాళ్ళ కోరిక తీరిందనుకోవాలా. దాదాపు ఐదు లక్షలకు పైగా ఓట్లనైతే తొలగించింది ఎన్నికల సంఘం. ఇప్పుడు ఇదే అతిపెద్ద సంచలనంగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో భారీ ఎత్తున నకిలీ ఓట్లు ఉన్నాయి, నకిలీ ఓట్లతో అధికారంలోకి రావాలనుకుంటున్నారని టీడీపీ వైసీపీ మీద చేసిన ఆరోపణలు కానీ, అలాగే తెలుగుదేశం పార్టీ ఓట్లను తొలగిస్తున్నారు అంటూ చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి కంప్లైంట్ చేయడం, తర్వాత ఢిల్లీకి లేఖ రాయడం, ఈ ఈ వీటన్నిటి నేపథ్యంలో దాదాపు ఆంధ్రప్రదేశ్లో లక్షల్లో ఓట్లయితే తొలగించింది ఈసీ. పగ్గా పగడ్బందీగా ఈ నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే రెండు ప్రాంతీయ పార్టీలు కూడా నకిలీ ఓట్ల గురించి నానా రచ్చరచ్చ చేసిన నేపథ్యంలో ప్రస్తుతం మొత్తం మీద చూసుకుంటే అన్ని పరిశీలించిన తర్వాత ఎన్నికల సంఘం ఒక ప్రకటించిన తుది జాబితా కనుక తీసుకుంటే మొత్తం నాలుగు పాయింట్ ఎనిమిది కోట్ల ఓటర్లు అయితే ఉన్నారు అనేది గత ఏడాది అక్టోబర్ ఇరవై ఏడున ఓటర్ల ముసాయిదా జాబితా విడుదల చేసిన తర్వాత మొత్తం ఐదు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల ఓటర్లు పెరిగినట్లు సీఈఓ ముఖేష్ కుమార్ ప్రకటించారు. ఇందులో ఐదు లక్షల మంది యువ ఓటర్లే ఉన్నారన్నారు. ఇక రాష్ట్రంలో ప్రధానంగా కాలేజీల్లో, యూనివర్సిటీల్లో కొత్త ఓటర్లు నమోదు కూడా చేపట్టారు కాబట్టి కొత్త ఓటర్లు ఏపీలో కలుపుకుంటే ఈసారి నలభై నుంచి యాభై లక్షల దాకా అదనంగా ఉండే అవకాశం ఉంటుంది అనేది. అలాగే ఏపీలో లక్షల్లో దొంగ ఓట్లు ఉన్నాయని కూడా తేల్చి దాదాపు ఐదు లక్షలకు పైగా ఓట్లను అయితే మొత్తం తొలగించారు అంటూ ఈసీ ప్రకటించింది. ఇది కలిసి వస్తుందని అనుకోవాలి. ఇలా దొంగ ఓట్లే నిజంగా నకిలీ ఓట్లే పోయినాయా, అసలు ఓట్లు కూడా పోయినాయి అనేది రేపు ఇంకెన్నికల దగ్గర పెట్టి ఓటర్ కార్డు పట్టుకుని లైన్లో నుంచి ఉందా తెలుస్తుంది.